నమస్కారం, SRP news twenty ఫోర్లో స్వాగతం. తెలంగాణలో అన్నం బాలేదంటేనే కళ్లలో కారం వేసి కొట్టారు. బాలిక కన్నీళ్లు వీడియో వైరల్గా మారింది. రంగారెడ్డి జిల్లా శంషాబాద్లోని పాలమాకులే గురుకుల పాఠశాల బాలికలు హాస్టల్లో పురుగుల అన్నం పెడుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మంచినీటి సమస్యలు కూడా ఉన్నాయంటూ ఉన్నాయని తెలిపారు. ప్రశ్నిస్తే బూతులు తింటు తిడుతున్నారు అంటూ బాలికలు తెలిపారు. సమస్య కూడా ఉందని ప్రశ్నిస్తే బూతులు తిడుతున్నారంటూ కన్నీటి పర్య పర్యంతమయ్యారు. హాస్టల్ సిబ్బంది తమ కళ్లలో కారం కొట్టారని వెక్కి వెక్కి ఏడుస్తూ ఓ బాలిక ఆవేదన వ్యక్తం చేసింది. టెన్త్ పరీక్షల్లో ఫెయిల్ అవుతారంటూ భయపెడుతున్నారంటున్నారు. సీఎం వచ్చి సమస్య పరిష్కరించాలని రోడ్డుపై బైఠాయించి తమ గోడు వెళ్ళడం వెళ్ళబోసుకున్నారు. చూస్తుండండి SRP news twenty four. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇక్కడ వినరు ఒక మాట, మనము ఎడ్యుకేషన్ పర్సన్ డిస్టర్బ్.
రమ్మను, రమ్మను సీఎం, కలెక్టర్ రమ్మను, కలెక్టర్ రమ్మను సార్, నేను వేస్తా. ఇప్పటికి మెస్సో డిఈఓ అందరూ, ఎమ్మెల్యే అందరూ వచ్చారు, ఎవ్వరు ఏమి చేయలేరు. సీఎం రావాలి, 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 సీఎం రావాలి.